జనవరి 1వ తేదీ నూతన సంవత్సరం సెలవు దినం కావడంతో సామాజిక పింఛన్లను ఈ నెల 31వ తేదీన పంపిణీ చేస్తున్నట్లు మండల అభివృద్ధి అధికారి మస్తానవాలి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు డిసెంబర్ 31వ తేదీ తెల్లవారుజాము నుండి పింఛన్లు పంపిణీ చేస్తున్నట్లు మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ తెలిపారు. జనవరి 1వ తేదీ కొత్త సంవత్సరం కావడం, సెలవు దినం కావడంతో ఒకరోజు ముందే అనగా డిసెంబర్ 31వ తేదీన ఈ పింఛన్ల పంపిణీ నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. కావున సచివాలయ ఉద్యోగులు, వీఆర్ఓలు మీ ఇంటి వద్దకు వచ్చినప్పుడు అందుబాటులో ఉండి పింఛన్లను తీసుకోవాలని ఈ సందర్భంగా ఆయన మండల పింఛన్దారులను కోరారు. రేపు తెల్లవారుజామున 5 గంటల నుండి ఇంటింటికి పింఛన్లు పంచుతారని, దాదాపు రేపు మధ్యాహ్నం లోపలే 98% పింఛన్లు పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటున్నామని ఆయన తెలిపారు. కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఒకరోజు ముందే పింఛన్లు అందజేస్తూ నూతన సంవత్సరంలో ప్రజలందరూ సుఖంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని ప్రభుత్వం ఇలాంటి చర్యలు తీసుకోవడం అభినందించదగ్గ విషయమన్నారు.